అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. ప్రతిదీ కూడా నేను చేసేది మీరు చూసుకోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకుంటే అందులో మీకు ఏది నచ్చిద్దో అది చేసుకోవచ్చు మీరు. అందుకని చెప్పి చూడకోకుండా వదిలేస్తే ఎక్కడ ఏముంటుందో మీకు తెలియదు కదా, అందుకని నేను అడుగుతున్నాను. ఫస్ట్ చూసిన తర్వాత నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కంపల్సరీ పెద్దమ్మను కదా, ముసల్దాన్ని కదా, మీరు ఏం చేయాలంటే నాకు ముందు లైక్లు ఇచ్చేసి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేయడమే మీరు మీ చేయవలసిన పని. మిమ్మల్ని కొత్త వాళ్ళకు కూడా మరీ మరీ విన్నపం చేసుకుంటున్నాను. అది అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే రోజు రకరకాలుగా వండుతున్నాను, నేను కాదంట్లా. ఏం చేస్తున్నానంటే తెల్లలోలు ఉన్నాయి, తెల్లలోలు మకాసి తెల్లలోలు పండించుకుంటాం అనమాట. తెల్లలోలు లేదు, మేము ఎప్పుడు తింటూనే ఉన్నాం, వండుకుంటున్నాం కానీ చూపించలే. సరే చూపిద్దాము, వండుకుని కొంతమంది వండుకొని తిన్నారనుకో, కొద్దిగా ముడుకులు నొప్పులు, కొద్ది కాలు నొప్పులు అవి ఉండాలంటే ఉలవలకి ఉలవలు తింటామా, నొప్పులు తగ్గుతాయి చాలా మందికి. అలా తింటే మంచిది కదా అని చెప్పి పెడదామని నేను అనుకున్నాను, పెడుతున్నాను. ఎలా చేస్తున్నానో, దేంతో చేస్తున్నానో, మీరు దేంతో తినాలో చూపిస్తాను రండి. ఒక గిన్నె పెట్టుకోండి అమ్మా, గిన్నె పెట్టుకొని నూనె వేసుకోండి. అందులోను నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను, మెత్తగా పిసికిసి నీళ్ళు అనమాట, చింతపండు నీళ్ళు ఇయ్యి. ఈ చింతపండు నీళ్ళల్లో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మీకు మనకు సరిపడినంత కారం వేసేసుకోండి, ఎంత కొద్ది పసుపు వేసుకోండి, కల్లుప్పు అమ్మ ఇది ఎంత సరిపోద్దో అంత వేసేసుకోండి. ఇది తెల్ల ఉలవల పిండి అమ్మ. తెల్ల ఉలవలు మనం వేపుకుంటే పైన తొక్క ఉంటుంది, ఆ తొక్క ఉన్న తొక్క రోట్లో దంచితే తొక్క పోద్ది, అప్పుడు తెల్లగా వచ్చేది పప్పు. తెల్ల ఉలవల పిండి అనమాట. ఉలవ కట్టు చేసుకుంటాం, మాకెళ్ళి కట్టు అంటాం మేము, ఉలవ పప్పు అంటారు కొంతమంది. నేననేది మాత్రం కట్టు, ఉలవ కట్టు వండుకుంటున్నాం ఇవాళ. చూపిస్తున్నాను మీకు, మీరు చూసి చేసుకుంటారని. చాలా ఒంటికి మంచిది, ఇంటికి అంత మంచిది, అన్నిటికి మంచిదే. ఈ పిండి అందులో వేస్తున్నాను, వేసి ఇప్పుడు కలిపేస్తా.
ఎంత పిండి తీసుకున్నావు?
నేనా ఒక చిన్న గలాస పిండి తీసుకున్నానమ్మా. అంటే 100 గ్రాముల పిండి ఉంటుంది.
నీళ్ళు ఎన్ని పోసావు ఇందులో?
ఒక్క చెంబుడును కొంచెం నీళ్ళు పోసాను అంతే.
అంటే లెక్క ఉండాలి కదా కొలత, మళ్ళీ చిక్కగా రాకూడదు, పలసగా రాకూడదండి ఇది. అందుకని అడుగుతున్నాను. మీరు వేసే క్వశ్చన్ నేనే వేస్తాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత మీకు డౌట్ రావచ్చు కదా. అందుకని
పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను.
పచ్చిమిరకాయలు 4 పచ్చిమిరకాయలు సన్నగా
మధ్యలో వీలు చేసింది చూడండి, వీలు చేసుకొని ఇలా వేసుకోవాలి.
చెంబుడు నీళ్లు పోసి కొద్దిగా ఇంకొద్దిగా నీళ్లు పోసామండి. పోసిన తర్వాత ఉలవ పిండి ఉంది కదా, ఆ పిండి అన్నది చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ చిన్న గ్లాసు తీసుకున్నాం.
కారం, ఉప్పు, పసుపు మూడు వేసేసా.
అంతే. ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చిమిరకాయలు వేసి కలుపుతుంది.
ఇప్పుడు చెయ్యి కడుక్కుంటాను ఉండండి.
ఇదిగోండి చిన్న గ్లాస్ అంటే మీకు చూపిస్తా, మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. ఇదిగోండి చిన్న గ్లాస్, ఈ గ్లాస్.
నూనె వేడెక్కింది కదా, కొద్ది జీలకర్ర వేసేసుకుందామమ్మా. కొద్ది 4 ఆవాలు వేసేసుకుందాము, ఎల్లుల్లిపాయలు వేసేసుకుందాము.
పెద్ద ఉల్లిపాయ వేయకూడదు దీనికి,
పెద్ద ఉల్లిపాయ బాగోదు, చిన్న ఉల్లిపాయలే వేసుకుంటే మంచి సువాసన వస్తుంది, బాగుంటుంది.
చిన్న ఉల్లిపాయ మాత్రం వేసుకో.
రెండు ఎండుమిరగాయలు తీసుకున్నాను.
తాలింపు అయిపోయిందండి మనకి. వెల్లుల్లిపాయలు 4 వెల్లుల్లిపాయలు తీసుకొని వేసాము. జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, అంతే.
ఇప్పుడు ఈ నీరు పోసేద్దాం అందులో.
ఇవండి మనం తయారు చేసుకున్నాం చూసారా నీళ్ళు. ఇప్పుడు నీళ్ళు పోసిన తర్వాత కలుపుతూనే ఉండాలా?
పొయ్యి మంట పెట్టిన తర్వాత అమ్మ కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మనము కలుపుకుంటే ఉండలు చుట్టుకోకుండా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, మీకు ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ ముడుకుల నొప్పులు, కాలు నొప్పులు అలాంటివి ఉన్నాయనుకో, తెల్లలు కదా తగ్గిపోతాయి అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో నల్లలు కూడా ఉంటాయి, అవి ఉడకబెట్టుకుని కూర్చొని తినొచ్చు. తింటే దానికి కూడా ముడుకులు కాలు నొప్పులు తగ్గుతాయి అన్నమాట. చాలా మంచి పని చేస్తాయి.
ఇది ఈ ఉలవ పప్పు తినడం వల్ల అంటే సన్నపడతారు కూడా, లావు ఉన్నవాళ్ళు.
అంటే పొట్ట పొట్ట కట్టుంటే కొవ్వు ఉంటే కరిగిపోద్ది అనమాట. అటువంటిది ఏమన్నా ఉండేలాగా ఉన్నా కూడా చాలు, కొంచెంసేపు ఉడికితే చాలు. చూడండి ఎంత బాగుందో అసలు. పిల్లలు కానీ చిన్న పిల్లలకైనా కానీ ఎంత చక్కగా పెట్టుకొని తినొచ్చు, చక్కగా హ్యాపీగా ఉంటుంది. చిన్నోళ్ళు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, అందరూ తినొచ్చు. ఎవ్వరు తినవలసి పర్వాలేదు, తినకూడదు అని భయం ఏమి లేదు దీనికి. చాలా బాగుంటుంది, తినండి.
ఉలవ పప్పు అండి, ఉలవ పప్పే అంటాము, ఉలవ కట్టు అని మేము అంటాము. మామూలుగా అయితే ఉలవ పప్పు అంటారు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి.
ఇది మీరు వండుకొని తిని చూస్తేనే మీకు తెలిసిద్ది దీని రుచి అంటే, దీని ఇది ఏంటో అదంతా కూడాను. చాలా దగ్గరలో అమ్ముతారు కూడా, పిండి కూడా అమ్ముతారు. కొన్ని కొన్ని బజార్లు అంటే పెడతారు చూడు, చిన్న చిన్న బజార్లు. ఆ బజార్లు అంటే అమ్ముతూ ఉంటారు అనమాట ఈ పిండి.